టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా. ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీ పదహారవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి షాయినాజ్ బేగం తన వార్డులోని ప్రతి గల్లీలో పర్యటిస్తూ ఓటర్లను నేరుగా కలుస్తున్నారు. ఇంటింటికి వెళ్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్న ఆమెకు స్థానికులు బ్రహ్మరథం పడుతున్నారు. వార్డులోని చిన్న గల్లీలోను సైతం వదలకుండా తిరుగుతూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ మద్దతు కోరుతున్నారు. గల్లీలలో నెలకొన్న పారిశుద్ధ్యం, వీధి దీపాలు మరియు డ్రైనేజీ సమస్యలను స్వయంగా పరిశీలిస్తూ గెలిచిన వెంటనే వాటిని పరిష్కరిస్తానని భరోసా ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న గ్యారంటీ పథకాల ద్వారా కలిగే ప్రయోజనాలను ప్రతి ఒక్కరికి వివరిస్తూ వార్డు సర్వోత్తమ అభివృద్ధికి నిరంతరం అందుబాటులో ఉండే తనను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మా గంగారం గ్రామంలో రెండు వార్డులు ఉన్నాయి, రెండు ఫుల్ వార్డ్స్ ఉన్నాయి. ఒకటి ఇరవై ఏడు, ఒకటి పదహారు. ఇది పదహారవ వార్డు. పదహారు వార్డుకు సంబంధించి షాజా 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 షెహనాజ్ బేగం మన ఉస్మాన్ ఉస్మాన్ గారి భార్య నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ తరఫున. వీళ్ళు బాగా ప్రజా సేవ కూడా చేస్తున్నారు. ఎప్పటి నుంచో చేస్తున్నారు సేవ. వాళ్ళు ఏం పదవి లేకున్నా కానీ సేవ చేస్తున్నారు గంగారం గ్రామం ప్రజలకి. కాబట్టి అత అట్లాంటి అతనికి టికెట్ ఇచ్చినందుకు మేము మా గంగారం గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున, కార్యకర్తల తరఫున మా ఎమ్మెల్యే గారు, స్పీకర్ గారు అయినటువంటి ప్రసాద్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా తనను మంచి మెజార్టీతోని మా గంగారం గ్రామ ప్రజలు గెలిపించి ప్రసాద్ గారికి అందజేస్తామని, వారి గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా అంత మంచి మెజార్టీ ఇస్తామని కూడా నేను తెలుపుతున్నాను. తప్పకుండా ఈ ఇంకా మూడు సంవత్సరాలు మన కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది రాష్ట్రంలో. మేము ప్రజలకు కావాల్సినటువంటి ఇండ్లు కానీ, మళ్ళీ ఇండ్లు ఇవ్వడం స్టార్ట్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పోయిన తర్వాత టూ రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు వరకు ఇచ్చినాం ఇండ్లు. తర్వాత వాళ్ళు టూ బెడ్రూమ్ అని ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. మళ్ళీ మేము వచ్చిన తర్వాతనే మా గంగారం గ్రామంలో కూడా ఇండ్లు స్టార్ట్ అయినాయి. తర్వాత ఇంకా వంద వంద యాభై ఇండ్ల వరకు ఎన్ని అవసరం ఉంటే అన్ని ఇండ్లు ఇస్తానని కూడా ప్రసాద్ కుమార్ గారు చెప్పారు. తప్పకుండా ఆ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇండ్లు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా రేషన్ కార్డు, రేషన్ కార్డు కూడా పది సంవత్సరాలలో ఎవరికి ఇవ్వలే టీఆర్ఎస్ గవర్నమెంట్లు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా పిల్లలు, చిన్న పిల్లలు పుట్టినా కానీ వాళ్ళ పేర్లు లేవు రేషన్ కార్డులల్లో, ఎవరు దాంట్లో ఇంక్లూడ్ చేయలేదు ఆ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే పిల్లలకు కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్సు, ఎక్కడ పోయినా కానీ స్టేట్లో ఫ్రీ బస్సు కూడా ఇవ్వడం జరుగుతుంది.
తర్వాత ఇప్పుడు పింఛన్లు కూడా ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్త పింఛన్లు కూడా ఇంతవరకు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వబోతున్నాం.
సార్ సార్ ఇంకోటి పింఛన్లు కూడా
మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఫ్రీ కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, తర్వాత నీళ్లు కూడా ఫ్రీ వాటరు, అది కూడా కొన్ని ఎన్నో యూనిట్ల వరకు రెండు వందల యూనిట్ల వరకు.
రెండు వందల
కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది. ప్రజల సంక్షేమం కొరకు పాటుపడేది కాంగ్రెసే. కాబట్టి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా గంగారం గ్రామ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్,
అందరికీ నమస్కారము. నా పేరు షహనాజ్ బేగం. నేను పదహారు వార్డు నుండి కాంగ్రెస్ పార్టీకి నిలబడ్డాను. మన మన గవర్నమెంట్ మనకు చాలా చాలా సహాయం చేస్తుంది. మహిళలకైతే ఇంకా బాగా అభివృద్ధి చేయాలని చే చూస్తుంది. మనకు పావుల వడ్డు కూడా పడింది, అందరికీ సన్న బియ్యం ఇస్తుండ్రు. మనకు రేషన్ కార్డు వచ్చింది, ఫ్రీ కరెంట్ వచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు పెన్షన్, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పథకాలు కూడా చేస్తుండ్రు. ఇంకా సీఎం రియల్ రిలీఫ్ ఫండ్ కూడా వస్తుంది మనకి. చాలా చాలా పనులు ముందు కూడా చేసిండ్రు, ఇప్పుడు కూడా చేస్తామని, మేమందరము మీకు సపోర్ట్గా ఉంటామని, అన్నిట్లో సహకారం చేస్తామని నేను కోరు చెప్తున్నా, మాట ఇస్తున్నాను.
కోరుకున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.